Hi friends, welcome to my channel Nithyadhvi vlogs.
Welcome to my channel Nithyadhvi vlogs. ఈరోజు మేము యాక్టివిటీ చేస్తున్నాం.
ఈరోజు యాక్టివిటీతో పాటు దీన్ని మీకు అన్బాక్సింగ్ చేసుకుంటూ చూపిస్తాం,
ఆల్రెడీ అన్బాక్సింగ్ చేసేసినామే, ఏమనుకోలే,
కానీ మీకు చూపిస్తున్నాం, అన్బాక్స్ చేస్తున్నాం.
రాస్తున్నాం కూడా.
ఇది ఫస్ట్ మా ఫ్రెండ్ సపరేట్గా గిఫ్ట్ ఇచ్చింది, దీంట్లో పెట్టుకుంటున్నాము.
ఎస్,
అండ్ దీంట్లో ఏమేమి వచ్చినాయి? అప్సరా పెన్సిల్, ఈ కలర్ ఒక పెన్ వాడేస్తున్నాము, ఈ కలర్ ఒక పెన్ అండ్ ఎరేజర్, షార్ప్నర్. ఇది మా ఫ్రెండ్ సపరేట్గా ఇచ్చింది. అండ్ వన్ స్కేల్ ఉంది, ఆ స్కేల్ ఎక్కడికి వెళ్ళిందో అర్థం కావట్లేదు, ఎందుకు పేరు మెన్షన్ చేసిన అర్థం కావట్లే.
తనకి
ఆ స్కేల్ ఎక్కడికి వెళ్ళిపోయిందో మమ్మీని అడగాలి. అండ్
దానిపైన ఉందేమో.
దీంట్లో ఈ పెన్, షైనీ పెన్,
నాది
ఇది
నీది నాది
ఇట్లా గిల్టర్ పెన్ వచ్చింది, నాది నాది ఇట్లా గిల్టర్ పెన్ వచ్చింది, చమ్కీ పెన్.
నాది నాది నాది.
అది మీకు నచ్చింది, సో తీసేసుకుంది.
నాకు రోజు నచ్చుతుంది.
అండ్ 2 పెన్సిల్స్ వచ్చాయి, అవి వాడేస్తున్నాం. 2 pencils, this sharpener and this దగ్గర. This eraser is so much variety friends. ఇది చాలా వెరైటీగా ఉంది ఈ ఎరేజర్.
మా మామ కనిపించింది, మా మామ
ఈ ఎరేజర్ వెరైటీగా ఉంది. అండ్ ఇప్పుడు స్కెచెస్ ఎలా ఉంటాయో తెలుస్తుంది.
స్క్రీన్ మీద కనిపించింది అవ్వచ్చు.
ఇవి దీని లోపల పిక్చర్స్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్.
చూడండి, కనిపిస్తుంది.
దీని లోపల పిక్చర్స్ ఉంటాయి చూడు ఫ్రెండ్స్, దీని మీద అవి ఎలా వచ్చాయో చూద్దాం ఎలా వచ్చాయి. మెయిన్గా నాకు ఇది ఇంకా ఆయిల్ ప్లాస్టర్స్ చూడాలని ఫస్ట్ ఇది పంపిస్తా.
AIKA Advika,
బాగా వచ్చినాయి ఫస్ట్ నాకు ఇష్టమైన కలర్స్
చెయ్యి మీద రాయొద్దు, ఖరాబ్ అవుతుంది. ఏయ్ పిచ్చి
first class.
Pink అని మెన్షన్ కూడా చేశారు
పడదు చేయి మీద రాస్తే.
చూడ
ఇక్కడ, పింక్ అని మెన్షన్ కూడా. ఏలే బాగున్నాయి.
ఆ ఒక్కరోజు కూడా ఉంటాయా? ఓపెన్ చేసి ఇంకా కథం.
Bye bye, good bye.
Bye bye, good bye.
నేను ఇప్పుడు వస్తాగండి.
Wax crayons and the colour pencils 12 mini ఉంటాయి.
నేను ఇవన్నీ చూపించిన తర్వాత ఒక
book
drawing competition, hand writing competition పెడతా.
వావ్, చిన్న షార్ప్ చిన్న ఉంది మొలక.
ఇప్పుడు ఇవన్నీ ఇన్ని గనం చూపిస్తారు కదా ఫ్రెండ్స్, ఇంకొక 2 డేస్ అయితే అవన్నీ ఎక్కడెక్కడ ఉంటాయో వాళ్ళకే తెలీదు. మళ్ళీ ఎగ్జామ్ టైంకి మమ్మీ క్రయాన్స్ లేవు, మమ్మీ షార్ప్నర్ లేదు, మమ్మీ బుక్ లేదు, మమ్మీ స్కెచెస్ లేవని వస్తాయి ఇక.
ఇది ఎటు నుంచి ఓపెన్ చేయాలో కూడా ప్లాస్టర్ వేసారా? ఎలా ఓపెన్ చేయాలి రా బాబు? సైడ్స్ కాదు.
వావ్,
బావే.
నాకు గోల్డెన్ పెన్స్ అవి ఇష్టం, కానీ ఇంకో కొంచెమే వస్తుంది. చూడు, కొంచెమే వచ్చింది.
ఏం డాడ్ స్టోరీ, డాడ్ స్టోరీ అని రాశారు. హ్యాండ్ రైటింగ్ ఎవరిది?
ఇదా pencil.
ఇది అయితే సూపర్ వచ్చింది. అందుకే గుడ్ అనే స్టార్ వేసిన, గుడ్ వేసిన మరి.
నువ్వా?
Ma'am can you open? Mummy can you open?
నేను ఓపెన్ చేస్తాను. ఈజీ అది ఓపెన్ చేయడానికి.
అది ఓపెన్ చేయడం అటు నుంచి కాదు. ఈరోజు సండే అన్నమాట, అందుకే ఇంట్లో ఉంది.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడనే కనిపిస్తాం మీకు. చూడండి స్క్రీన్ మీద. చూసారా? సరే సరే సుఖైనా మైనా అది
1 2
3. వా,
వావ్, తీసుకోనికి రబ్ అయిపోతుంది. ఇట్లా ఇట్లా వేయండి. ఆయిల్ ప్లాస్టర్ ఫస్ట్ టైం ముట్టుకుంటున్నా నా ఓన్వి,
నువ్వేం కాదు,
నావే.
నావి కూడా.
మరి ఎందుకు అట్లా చేస్తున్నావు? ఇద్దరివి కదా.
My favourite. ఒకసారి వేసి దీంతో గీకడం చేద్దామా? అర్జున్ పేపర్ మీద.
అన్నీ ట్రై చేద్దాం ఇప్పుడు ఫ్రెండ్స్, అన్నీ ట్రై.
హాలిడే తర్వాత.